ఉప్పల్ నియోజకవర్గం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి జన్మదిన వేడుకలు మల్లాపూర్లో ఘనంగా నిర్వహించారు. లక్ష్మారెడ్డి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో వందల సంఖ్యలో రక్తదానం చేశారు. అభిమానులు, కార్యకర్తల మధ్య లక్ష్మారెడ్డి కేక్ కట్ చేసి మొక్కలు నాటారు. అభిమానుల కార్యకర్తలు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పలువురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు బండారి లక్ష్మారెడ్డిని శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి జన్మదినం పురస్కరించుకుని నాచారం కార్పొరేటర్ శాంతి సాయిచంద్ శేఖర్ దివ్యాంగుడికి 3 చక్రాల వాహనాన్ని అందించారు. శాంతి సాయిచంద్ మాట్లాడుతూ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి ఉప్పల్ నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటూ ప్రతి సమస్యను పరిష్కరిస్తున్నారని తెలిపారు. ఎంబీబీఎస్ చదువుతున్న విద్యార్థులకు బిఎల్ఆర్ ట్రస్ట్ ద్వారా కళాశాల ఫీజును చెల్లిస్తున్నారన్నారు. బండారి లక్ష్మారెడ్డి మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ భవిష్యత్తులో మంత్రి కావాలని ఆకాంక్షించారు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు మరి ఉప్పల్ నియోజకవర్గ ముద్దుబిడ్డ మరి ఉప్పల్ శాసనసభ్యులు శ్రీ బండారి లక్ష్మారెడ్డి గారి పుట్టినరోజును పురస్కరించుకొని మరి నాచారం డివిజన్లో మరి విపరీతమైనటువంటి అంటే ఎన్నడూ లేని విధంగా చాలా పెద్ద ఎత్తున ఈరోజు మరి పుట్టినరోజు వేడుకలు మరి విఎన్ఆర్ గార్డెన్ మల్లాపూర్లో జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు నిజంగా కూడా బండారి లక్ష్మారెడ్డి గారు గత 2 సంవత్సరాల కాలంగా ఎమ్మెల్యేగా ఆయన పదవి చేపట్టినప్పటి నుండి మరి ఉప్పల్ నియోజకవర్గంలోని 10 డివిజన్లలో ఎనలేని అభివృద్ధిని చేస్తూ మరి ప్రతి ఆపద ఉన్న ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ అందరికీ సేవలు అందిస్తూ మరి ఉచితంగా విద్యను వైద్యాన్ని మరి అందిస్తూ అట్లనే ఎందరో మరి ఎంబీబీఎస్ ర్యాంకు తెచ్చుకున్న వాళ్ళకు ఫ్రీగా వాళ్ళకు మరి ఫీజులు కడుతూ మరి వాళ్ళని చదివిపిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వందల కోట్ల రూపాయలతో ఉప్పల్ నియోజకవర్గాన్ని ఎనలేని విధంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి నిజంగా కూడా చెప్పాలంటే చాలా కాలం నుండి ఉప్పల్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా భూగర్భ డ్రైనేజీకి ఒక రూపాయి నిధులు రాలేదు. కేవలం మా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు వచ్చిన తర్వాత కోట్ల రూపాయలతోటి మరి భూగర్భ డ్రైనేజీ సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరిగింది. అలాంటి ఒక గొప్ప నాయకునికి ఈరోజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. అందులో భాగంగా గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా నాచారం డివిజన్లో నుంచి ఒక శోభన్ బాబు అనే ఒక వికలాంగునికి ఈరోజు 1,10,000 రూపాయల వ్యయంతో మరి ఏదైతే యాక్టివా వెహికల్ 3 వీలర్ మరి వాళ్ళు ఆయన నిజంగా కూడా యాక్సిడెంట్లో ఆయన కాలు కోల్పోవడం జరిగింది. యాక్సిడెంట్ తర్వాత ఆయనకు జీవనోపాధి లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. చాలా రోజుల నుంచి అన్న నాకు ఏదన్నా ఒక చిన్న బ్యాటరీ వెహికల్ ఏదన్నా ఇవ్వండి అని చెప్పేసి కోరడంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేయాలనే సదుద్దేశంతో.